ఇన్నాక నేను చెప్పినట్టుగా నేను మీకు చెప్పాను కదా అంటే నైమిషారణ్యం బాలాజీ టెంపుల్ దగ్గర ఏ విధంగా అయితే చెప్పాను చక్రతీర్థం అనేది బ్రహ్మదేవుడు విసిరిన చక్రం యొక్క నైమి అంటే చివరి అంచు సో ఇక్కడ ఉంది ఆ యొక్క విజువల్స్ అనేవి నేను మీకు సైడ్లో చూపిస్తాను అనమాట సో అది చక్రం ఏ విధంగా ఉంటుందో అది గుండ్రంగా ఉంది అండ్ దాని చుట్టూ మనం చేసాము అంటే మన యొక్క పాపకర్మలు అనే పోయి అంటే నెక్స్ట్ జన్మలో ఏ విధంగా ఉంటుంది అసలు జన్మంటూ లేకుండా మోక్షాన్ని పొందుతారు చక్రతీర్థంలో మునిగితే ఎందుకంటే ఎంతో మంది ఋషులు మునులు ఇక్కడ ధ్యానం చేయడం జరిగింది కాబట్టి అలాంటి గొప్ప పుణ్యాన్ని మనం అందుకుంటాము అన్న ఉద్దేశంతో చక్రతీర్థంలో మునిగి రౌండ్స్ వేస్తూ చెప్తారనమాట సో ఆ విధంగా ఇక్కడైతే చాలామంది ఉన్నారు అండ్ ఇవాళ ముఖ్యమైన విషయం ఏంటంటే అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజుల్లో ఎక్కువగా ఇక్కడ చాలామంది వచ్చి చక్రతీర్థంలో మునగడం జరుగుతుంది అండ్ ఈ రోజు కూడా అమావాస్య కారణంగా చాలామంది ఉన్నారు ఇక్కడ మీరు చూసినట్లయితే అసలు కనీసం అక్కడ గ్యాప్ కూడా లేదు ఆ చక్రతీర్థంలో మునగడానికి సో మీరు కూడా చూడ చూసేయండి ఒకసారి చక్రతీర్థం ఏ విధంగా ఉంది ఒకవేళ వీలుంటే కనుక ఖచ్చితంగా వచ్చి మీరు ఇది ఏ విధంగా ఉంది దీని యొక్క విశిష్టత ఏంటి ఎందుకంటే మనం కల్లారా చూసింది వేరు కాబట్టి ఒకసారి చూసేయండి ప్రియా భగవద్ హిందూ హిందు బంధువులరా మనం ఇప్పుడు నైమిసారణ్యంలో ఉన్నాం దీన్ని చక్ర తీర్థం అంటారు బ్రహ్మదేవుడు ఈ కలియుగంలో ఎలా ఉద్ధరింపబడాలి అని మునులు ఋషులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా దర్భలతో చక్రం చేసి దాన్ని విసిరితే దాని మొన దాని కొన అది ఎక్కడ రిమ్ అంటారు అది ఎక్కడ పడుతుందో అక్కడ చేయింది యజ్ఞం అని చెప్పారు ఆ చక్రం యొక్క నేమి అంటే ఆ రిమ్ తగలడం వలన పుట్టినటువంటి తీర్థం దట్స్ వై ఇట్స్ కాల్ చక్కెర తీర్థం కనపడుతుంది కదా అలాగే ఈ నమిసారణ్యం ఎందరో ఋషులు ఒకరు ఇద్దరు కాదు వేల లక్షల మంది ఋషులు ఇక్కడ వేదాధ్యయనం చేసి వాళ్ళ తపస్సుని అంతా ఇక్కడ ధారపోసారు కాబట్టి ఇక్కడ నేలల్లో ఇక్కడ మట్టిలో ఇక్కడ గాలిలో ప్రతి చెట్టులో పుట్టలో ఋషుల యొక్క తపోఫలం ఉంటుంది ఇక్కడ సత్రయాగం అని పన్నెండు సంవత్సరాలు దీర్ఘ సత్రయాగం వెయ్యి సంవత్సరాలు ఇలా ఋషులు ఎన్నో చేశారు అలాగే ఇక్కడ అంటే ఈ చక్రతీర్థంలో తిరగడం మనకు ఉద్దేశం ఏంటంటే ఈ చక్రతీర్థంలో అలా తిరుగుతూ స్నానం చేస్తే మళ్ళీ మరణ చక్రంలో తిరగక్కర్లేదు అది ఉద్దేశం మళ్ళీ అమ్మ కడుపులో పుట్టడం చావడం పుట్టడం చావడం ఈ కార్యక్రమానికి స్వస్తి చెప్పడానికి ఇక్కడ మనం చక్రతీర్థంలో స్నానం చేయాలి ఎప్పుడో పదమూడేళ్ళు అయింది నేను వచ్చి మళ్ళీ వచ్చాం అలాగే ఇక్కడ గోమతి స్నానం కూడా చాలా విశేషం అలాగే ఇక్కడ వ్యాసగద్దె సౌనుక ఋషులు కూర్చున్న సూతగద్దె సూతుడు అక్కడ చెప్పారు పురాణాలు పద్దెనిమిది పురాణాలు ఇక్కడే చెప్పబడిని కాబట్టి ఇటువంటి గొప్ప స్థానంలోకి జీవితంలో ఒకసారైనా రావాలి వచ్చే ప్రయత్నం చేయండి నా భాగ్యం ఇది రెండోసారి శ్రీ చక్రతీర్థానికి బలో బ్రహ్మదేవికి రాధాగోవింద భగవానికి నమ పార్వతీ పదయ హర హర మహాదేవ సూర్యనారాయణ భగవానికి చలో 哎。嗯 <music>